Hello friends, welcome to my channel. ఈ వీడియోలో నేను తెలంగాణలో హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం Marriage Certificate ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా లాస్ట్ వీడియోలో ఒక బ్రదర్ కామెంట్ చేశాడు, Marriage Certificate ఎలా అప్లై చేయాలో వీడియో ప్రొవైడ్ చేయండి అని. నేనైతే ఈ వీడియోలో step by step procedure and ఇంకా అప్లికేషన్ ఫీ ఎలా పే చేయాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి Telangana Registration and Stamps Department అని సెర్చ్ చేయాలి. అప్పుడు మనకి వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఆ వెబ్సైట్ పైన క్లిక్ చేయాలి. వెబ్సైట్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి వెబ్సైట్ పేజ్ అయితే ఈ రకంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో మనకి ఆన్లైన్ సర్వీసెస్, బ్రౌజ్ అని రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. మనకి బ్రౌజ్ ఆప్షన్లో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఆప్షన్ కింద మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ వెబ్సైట్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అని. దీంట్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మనం ఇప్పుడు అప్లై చేస్తుంది హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ పేజ్ అయితే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. దీంట్లో Hindu marriage registration requirements and precautions అని 9 పాయింట్స్ అయితే ఉన్నాయి. దీంట్లో first point, bride's minimum age at the time of solemnization of marriage must be 18 years completed అని ఉంది. అంటే పెళ్ళి అప్పటికి అమ్మాయి వయసు, అంటే పెళ్లి కూతురు వయసు ఖచ్చితంగా 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. 18 సంవత్సరాల కంటే ఒక్కరోజు తక్కువ ఉన్నా అది మైనర్ మ్యారేజ్ కింద వస్తుంది, ఆ పెళ్ళి అనేది చెల్లదు. సెకండ్ పాయింట్ వచ్చేసి bridegroom's minimum age at the time of solemnization of marriage must be 21 years completed అని ఉంది. అంటే పెళ్లి కొడుకు వయసు పెళ్ళి అప్పటికి 21 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. ఇతనికి కూడా సేమ్ కండిషన్, ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ ఆ పెళ్ళి మాత్రం చెల్లదు. Next, submission of application online along with payment of prescribed fee. ఇప్పుడు ఈ థర్డ్ పాయింట్ గురించి నేను మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కంప్లీట్గా చూడండి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డ్. ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా జత చేయాలి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి a photograph of marriage ceremony capturing both wife and husband. అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కలిసి ఉన్న 3 ఫోటోలు అయితే కంపల్సరీగా దీనికి ఎంక్లోజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, జీలకర్ర బెల్లం పెట్టే ఫోటోలు కానీ, ఇద్దరు దండలు మార్చుకునే ఫోటోలు లాంటివి ఉంటే కంపల్సరీ ఒక 3 ఫోటోస్ అయితే పెట్టాలి. ఆ ఫోటోలో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనిపించేలాగా ఉండాలి.
Next point, residence proof of the either of the spouse. అంటే పెళ్లి కొడుకుది కానీ పెళ్లి కూతురుది కానీ రెసిడెన్స్ ప్రూఫ్ పెట్టాలి. రెసిడెన్స్ ప్రూఫ్ కోసం residence certificate or Aadhaar card అయితే సరిపోతుంది. Next point, copies of SSC certificates of wife and husband or passport copies for date of birth proof. మనకి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ లాగా ఇద్దరి SSC certificates or passport copies రెండిట్లో ఏది పెట్టినా సరిపోతుంది. అవి రెండు కూడా మనకి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ లాగా తీసుకుంటారు.
Next point, 3 witnesses to sign in the form. ఆ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 3 witnesses to sign in the register of the registrar office. ముగ్గురు విట్నెస్లు అంటే ముగ్గురు సాక్షులు అయితే మనకి రెడీగా ఉండాలి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సైన్ చేయడానికి అండ్ ఫామ్లో సైన్ చేయడానికి. Next point, the marriage can be registered either at the sub registrar office where the marriage venue is situated. ఇంకొక ఆప్షన్ ఉంది, at the sub registrar office in whose jurisdiction either wife or husband has been residing for at least 6 months immediately preceding the date of marriage. అంటే పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఉంటున్న అడ్రస్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అయితే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీనికి ఒక కండిషన్ ఉంది, ఏంటంటే ఏదైతే అడ్రస్ మెన్షన్ చేస్తున్నారో ఆ అడ్రస్లో మినిమం 6 మంత్స్, మినిమం 6 నెలలు పెళ్లికి ముందు ఆ అడ్రస్లో అయితే ఉండాలి. తర్వాత పేజ్ని కిందికి స్క్రోల్ చేసుకుంటే కింద మనకి గో ఫర్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేసుకున్న తర్వాత మనకి యూజర్ లాగిన్ అనే పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో యూజర్ టైప్ సిటిజన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన మొబైల్ నంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత కింద ఒక క్యాప్చా ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ క్యాప్చాని కూడా మనం ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకి ఇంకొక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది,
సిటిజన్ సర్వీస్ డాష్ బోర్డ్ అని.
దీంట్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. E stamps, market value search, GPA search, duty free calculator, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన ఆప్షన్ అయితే లాస్ట్లో హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది.
ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకో పేజ్ అయితే ఓపెన్ అవుతుంది, హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అని. దీంట్లో మళ్ళీ రిక్వైర్మెంట్స్ అండ్ ప్రికాషన్స్ అన్నీ మెన్షన్ చేసినారు. మనం కింద చూసుకున్నట్టయితే లాస్ట్లో గో ఫర్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మనకి మెయిన్ పేజ్ ఓపెన్ అవుతుంది, హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే పేజ్. దీంట్లో అయితే మనం bridegroom details, bride details, witness details అన్నీ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. నేనైతే ఎగ్జాంపుల్ లాగా బ్రైడ్ గ్రూమ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తున్నాను. దీంట్లో అయితే బ్రైడ్ గ్రూమ్ అంటే పెళ్లి కొడుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. పేరు, father name, caste, religion, permanent address, present address, mother name, rank or profession అంటే ప్రైవేట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది ఎంటర్ చేయాలి. కింద ఇంకొక ఆప్షన్ ఉంది, information to be filled in case of divorced person who may marry again. ఇది ఓన్లీ సెకండ్ టైం పెళ్లి చేసుకున్న వాళ్ళకి పనికొస్తుంది. అంటే ఆల్రెడీ పెళ్ళి అయ్యి డైవర్స్ అంటే విడాకులు తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్న వాళ్ళైతే ఈ ఆప్షన్స్ అన్నీ ఫిలప్ చేయాలి. దీంట్లో నేమ్ ఆఫ్ the court అంటే ఏ కోర్టులో విడాకులు తీసుకున్నారు, విడాకులు కోర్టు ఏ రోజు మంజూరు చేసింది, అండ్ విడాకులు తీసుకున్న తర్వాత 1 ఇయర్ అయిందా లేదా అని ఎస్ are no option అయితే కింద పెట్టాలి.
అండ్ కోర్టు ఇచ్చిన డైవర్స్ డిక్రీ కూడా మనం దీంట్లో అప్లోడ్ చేయాలి.
ఈ ఆప్షన్ ఓన్లీ పెళ్లి చేసుకుని డైవర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే.
నెక్స్ట్ ఆప్షన్లో బ్రైడ్ డీటెయిల్స్ అంటే పెళ్లి కూతురు డీటెయిల్స్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా సేమ్ పెళ్లి కొడుకు డీటెయిల్స్ ఫిలప్ చేసినట్టే ఫిలప్ చేయాలి. నెక్స్ట్ కిందికి స్క్రోల్ చేస్తే విట్నెస్ డీటెయిల్స్ ఫిలప్ చేయాలి. దీంట్లో witness name, father name, complete address, witness address proof కూడా మనం దీంట్లో అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ విట్నెస్ 2, విట్నెస్ 3 డీటెయిల్స్ కూడా ఎంటర్ చేసి వాళ్ళ అడ్రస్ ప్రూఫ్స్ కూడా అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వెన్యూ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అంటే మ్యారేజ్ ఎక్కడ జరిగింది అడ్రస్ రాయాలి. నేను ఎగ్జాంపుల్ అయితే ఇక్కడ ఫ్లవర్ గార్డెన్ అని రాస్తున్నాను. తర్వాత మ్యారేజ్ జరిగిన డేట్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మనకి bride's age, bride groom age అయితే అక్కడ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ డీటెయిల్స్. ఇక్కడ మనము ఏ డేట్ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ అయితే మనకి అవైలబుల్ డేట్స్. తర్వాత మన డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఆటోమేటిక్గా మన డిస్ట్రిక్ట్లో ఏవైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉన్నాయో అవన్నీ డిస్ప్లే అవుతాయి. మనకి సంబంధించిన సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత option bride groom documents, bride documents అని రెండు ఆప్షన్లు ఉంటాయి. దీంట్లో బ్రైడ్ గ్రూమ్ అంటే పెళ్లి కొడుకు సంబంధించి ఏజ్ ప్రూఫ్, ఎస్ఎస్సి మెమో లేకపోతే పాస్పోర్ట్ అప్లోడ్ చేయాలి. తర్వాత అడ్రస్ ప్రూఫ్కి అయితే ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సేమ్ పెళ్లి కూతురికి సంబంధించి కూడా age proof and address proof అయితే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఆప్షన్ వెడ్డింగ్ ఇన్విటేషన్ card అంటే పెళ్లి పత్రిక కూడా మనం దీంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా అప్లోడ్ చేయాలి. అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత లాస్ట్లో మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం ఫిలప్ చేసిన డీటెయిల్స్ అయితే మొత్తం ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. మనం ఫిలప్ చేసిన డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత మనకి ఏవైనా డీటెయిల్స్ మార్చాలి అనుకుంటే ఎడిట్ ఆప్షన్ లెఫ్ట్ సైడ్లో కింద ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయాలి. దీంతో మన అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ప్రింట్ రిసిప్ట్, ప్రింట్ అప్లికేషన్ పైన క్లిక్ చేసి మన అప్లికేషన్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు.
ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసిన ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆన్లైన్లో అప్లికేషన్ ఫీ కట్టాలి. దానికి ప్లే స్టోర్లో టీ యాప్ ఫోలియో అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ యాప్ అయితే మనకి కనిపిస్తుంది. తర్వాత ఈ యాప్ని మనం మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి యాప్లో సైన్ అప్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అకౌంట్ లేని వాళ్ళు ఈ యాప్లో సైన్ అప్ ఆప్షన్ పైన క్లిక్ చేసి అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. దీనికి మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ ఐడితో మనం అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. నాకైతే ఆల్రెడీ అకౌంట్ రిజిస్టర్ అయి ఉంది కాబట్టి నేనైతే mobile number and MPIN type చేసి యాప్లోకి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత మనకి 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Applications and certifications, registrations and stamps, transport department. మనకి సెంటర్లో ఉన్న రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ పైన క్లిక్ చేయాలి.
దానిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి చాలా ఆప్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. మనం ఇప్పుడు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత హిందూ మ్యారేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నేమ్ ఆఫ్ the remitter అయితే ఎంటర్ చేయాలి. నేమ్ ఆఫ్ the remitter అంటే ఎవరైతే అప్లికేషన్ ఫీ కడుతున్నారో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయాలి. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నేమ్ ఆఫ్ the bride అంటే పెళ్లి కూతురు ఆర్ వైఫ్ పేరు ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాలి. దాని తర్వాత name of the bride groom అంటే పెళ్లి కొడుకు ఆర్ హస్బెండ్ పేరు ఎంటర్ చేసిన తర్వాత అతని డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత మ్యారేజ్ డేట్ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయాలి. తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే మనకి ప్రొసీడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. 210 rupees amount, service charges 10 rupees. కింద కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్స్ అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం net banking, credit, debit card ఆప్షన్తో కూడా మనం అమౌంట్ పే చేయొచ్చు. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ మోడ్ అయితే 4 ఆప్షన్స్ చూపిస్తుంది. Net banking, credit card, UPI అని. నేనైతే యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో mobile number, email ID, payer name ఇవన్నీ ఆప్షనల్, కానీ యూపీఐ ఐడి మాత్రం కంపల్సరీగా ఎంటర్ చేయాలి. ఆర్ యూపీఐ యాప్స్ నుంచి కూడా మనం పే చేసుకోవచ్చు. యూపీఐ యాప్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మన యూపీఐ యాప్ అంటే గూగుల్ పే are ఫోన్పేలో అయితే నోటిఫికేషన్ వస్తుంది అమౌంట్ కట్టమని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం అయితే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేసిన తర్వాత మనకి రిసిప్ట్ అయితే వస్తుంది. రిసిప్ట్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఒక ప్రింట్ అయితే తీసుకొని పెట్టుకోవాలి. మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అయితే ఒక సెట్ కలర్ జిరాక్స్ తీసుకెళ్ళాలి. దీంట్లో మెయిన్గా మనం ఇందాక ఫిల్ చేసిన ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఇంకా receipt, wife and husband SSC, Aadhaar card and caste certificate, దాంతో పాటు మ్యారేజ్ సెరమనీకి సంబంధించిన 3 ఫోటోలు. నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పడేలాగా 3 ఫోటోలు పెట్టాలి అని. విట్నెస్ అంటే సాక్షులవి ముగ్గురువి ఆధార్ కార్డులు, ఇంకా లాస్ట్ లో అప్లికేషన్ ఫీ పే చేసిన రిసిప్ట్, ఇవన్నీ కలర్ జిరాక్స్ 1 సెట్ అయితే రిజిస్టర్ ఆఫీస్ లో సబ్మిట్ చేయాలి. తర్వాత ఆఫీస్ లో చిన్న ప్రొసీజర్ ఉంటుంది. ఫోటోస్, డిజిటల్ సిగ్నేచర్స్ అవి తీసుకుంటారు. ఆ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత Marriage Certificate ఇష్యూ చేస్తారు. వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.